అందులో భాగంగా ప్యాపిలి మండలం చెందిన వడ్డే మహారాజ్, రాచర్ల గ్రామానికి చెందిన వారు. వీరికి పార్టీ కొంత సమయం ఇచ్చింది. పార్టీకి దూరంగా ఉండి మీ ప్రవర్తన మార్చుకోండి రాష్ట్ర పార్టీ చెప్పింది, జిల్లా పార్టీ చెప్పింది. అయినా వారు ఒక సంస్థాగతంగా పార్టీ కోఆర్డినేటర్గా, సభ్యత్వ కోఆర్డినేటర్గా ఇచ్చినారు వారికి. ఆ సభ్యత్వ కోఆర్డినేటరు దీర్ఘకాలికంగా ప్రతిదానికి పనిచేస్తుందని చెప్పి వారు కోఆర్డినేటర్గా వ్యవహరిస్తూ పార్టీని సీనియర్ నాయకులని జరిగింది. వారికి టైం ఇచ్చినారు. వారికి టైం ఇచ్చిన వారి ప్రవర్తనలో మార్పు రాగా దురుసుగా వ్యవహరిస్తూ పార్టీ నియమావళి నిబంధనలకు వ్యతిరేకంగా ఈరోజు కూడా పార్టీ పేరు చెప్పి దూరంగా దూరంగా ఉండమని చెప్తే పార్టీకి పేరు చెప్పుకొని ఈరోజు కూడా ఒక అధికారుల దగ్గర అయితేనేమి, ఎన్డీఏ కూటమిలో కానీ బహిరంగ సభల్లో పాల్గొని నేను బీజేపీ అభ్యర్థిని, బీజేపీ నాయకుడని అని చెప్పి ఆ విధంగా చేయడం వల్ల పార్టీ సస్పెండ్ చేసింది. ఇది పార్టీ జిల్లా అధ్యక్షులు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఇచ్చిన సస్పెండ్ లెటర్ జిల్లా అధ్యక్షులు.
అంటే అన్న, పార్టీ తరఫున అంటే ఎటువంటివి చేసినాడు అధికారుల దగ్గర కావచ్చు?